హాయ్ అండి, welcome to crazy recipes. నేను మీ మాధురిని. ఇవాళ కన్యక్క వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాం. ఆంటీ అసలుకి ఎంత ప్రేమ చూపించేసిందంటే వీడియో అయ్యేసరికి సైలెంట్ అయిపోయింది. లేకపోతే అసలుకి పసుంకాలు, ఇడ్లీలు, దోశలు, పూరీలు, ఆ పూరీలోకి పూరి కూర, చట్నీ, కారపొడి, నెయ్యి అసలు అద్భుతంగా పెట్టింది.
కారంపొడి, నెయ్యి, మంచినీళ్ళు,
మంచినీళ్ళు, కాఫీ ఇవి కూడా యాడ్ చేసుకోండి. అసలు ఈ ఆంటీ వాళ్ళ అత్తగారు,
ఆహా.
అమ్మమ్మ గారు, అమ్మమ్మ గారు యాక్టివ్ గా ఉన్నారు.
ముగ్గురిని పక్క పక్కనే, ముగ్గురిని పక్క పక్కన.
వీళ్ళ ముగ్గురు ఒక జనరేషన్, అసలు సూపర్ అన్నమాట. వీళ్ళ ప్రేమకి ఎవరైనా ఫిదా అయిపోవాల్సిందే. కన్యక్క ఎంత బాగా చూసుకున్నారంటే మేము వచ్చి అనవసరంగా ఆంటీకి పని పెట్టాం. ఆంటీ
ఏం లేదు, ఏం లేదమ్మా, పని ఏం లేదురా బంగారు తల్లి, మాకు సంతోషంగా ఉన్నది.
స్టార్ట్.
దేవరంపాడులో వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం, మోర్జంపాడులో శివయ్య ఆశీర్వాదం, అలాగే ఇక్కడ ఆంటీ అంకుల్ అమ్మమ్మ ఆశీర్వాదం తీసుకున్నాము.
మాచవరం.
చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. Thank you so much, bye bye.
Bye bye.
అన్నట్టు లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. మీ ఇంటి పిల్లలాగా చెప్తున్నాను.
పక్కనున్న గంట కొట్టు.